ట్రంప్ వచ్చి యుద్ధాలు ఆపేసి అవార్డు కోసం ట్రై చేస్తున్నట్టు అడుగుతున్నాడు కదా పాకిస్తాన్ వాళ్ళని, నా పేరు రికమెండ్ చేయండి అని చెప్పి. అలాగా నేను ఆపేస్తానని చెప్పింది. అలా ఉంది ఇది. ఈ పీ ఫోర్ కూడా సేమ్ లైక్ that. ప్రధానమంత్రి గారు వచ్చి విశాఖపట్నం వచ్చారండి మొన్న. ఏ విషయంలో వచ్చారు? Yoga day. Okay, yoga day వచ్చారు. దానివల్ల విశాఖపట్నం ప్రాంతానికి వచ్చిన లాభం చెప్పనండి. ఆయన వచ్చినప్పుడు ఆయనతో ప్రకటించాలి కదా, ఆ ప్రాంతానికి మేలు జరిగేట్టు, మన రాష్ట్రానికి ఏదో మేలు జరిగేట్టు. కనీసం ఉక్కు ఫ్యాక్టరీని నేను ఈ ఈ సందర్భంగా మీరు ఇంత ఆదరిస్తున్నారు కాబట్టి ఇంత ఇంత కమిట్మెంట్ తో ఉన్న మీ అందరికీ కూడా ఇగో ప్రైవేట్ పరం చేయకుండా దాన్ని డిస్ట్రిబ్యూషన్ ఆపుతున్నాను, విత్డ్రా చేసుకున్నాను చెప్పొచ్చు కదా. ఎందుకు చెప్పలే? ఎందుకు చెప్పింది లేదు? ఎంతసేపు తందానం తాను తందానం అనుకుని అనుకుని ఒకళ్ళు పొగుడుకోవడం తప్ప ఏం జరిగింది అక్కడ? ఫ్రీ ఇసుక అన్నారు, ఓకే సంతోషం. మేము వచ్చి అక్కడ అక్కడ రీచ్లోను దాని ఖర్చు, ఎక్స్టేషన్ ఖర్చు నాలుగు వందల నాలుగు వందల యాభై రూపాయల టన్నుకి అయిన ఖర్చు రెండు కలిపి అయితే పదకొండు వందలు లేదా పదిహేను వందలు లేకపోతే రెండు వేల రూపాయలు బోర్డులు పెట్టి బోర్డులు పెట్టి ఎంత బోర్డు పెట్టి అది వసూలు చేసేవాళ్ళం. అవునా కదా? చూసుకోండి, ఏ రీచ్ అయినా సరే బోర్డు పెట్టి ఇదిగో ఈ ఇక్కడ ఈ టన్నుకి ఈ పదకొండు వందల రూపాయలు కట్టాలి, లేకపోతే ఎందుకు లేదా వెయ్యి రూపాయలు కట్టాలి, లేదా నాలుగు వందల నాలుగు వందల యాభై ఇది ఇంకో రెండు వందల రూపాయలు ఖర్చు, ఆరు వందల రూపాయలు కట్టాలని బోర్డులు పెట్టి అక్కడ దాన్ని బట్టి పెట్టి పెట్టి మేము చేసాం. ఇప్పుడు ఉచితం అన్నారు. ఇప్పుడు మరి ఐదు వేల రూపాయలు పదివేల రూపాయలు ఇప్పుడు మరి వసూలు చేస్తారు కదా, నా డబ్బులు ఎవరికి వెళ్తున్నాయి? గత ప్రభుత్వం కంటే ఏమైనా తక్కువ చేశారా? గత ప్రభుత్వం కంటే నాకు ఆదాయం వచ్చింది, టన్నుకు నాలుగు వందల యాభై రూపాయల లెక్కన ప్రభుత్వంకి ఆదాయం వచ్చింది. అంటే లారీకి నాలుగు వేల వందలు ఆదాయం వచ్చింది. ఈ ఈ ప్రభుత్వం ఆదాయము లేదు, కానీ రేటు మాత్రం తగ్గలేదు. మరి ఎవరికి వెళ్ళిపోతుంది డబ్బు? ఎవరికి వెళ్తుంది? ముఖ్యమంత్రికా, మంత్రులకా, ఎంపీలకా, ఎమ్మెల్యేలకా, లేకపోతే కిందనున్న వర్కర్లకా? ఎవరికి వెళ్తుంది? అల్టిమేట్ గా ఎవరికి భారం? కొనుక్కోని భారం కదా, వినియోగదారుడికే కదా. వినియోగదారుడికి గత ప్రభుత్వం కంటే తక్కువ కావాలి కదా. వినియోగదారుడికి గత ప్రభుత్వంలో లారీ పదివేల రూపాయలు దొరికితే రాజమండ్రిలో దొరికితే నాలుగు వేలు తీస్తే ఆరు వేలు దొరకాలి కదా. అది నేను అడుగుతున్న పాయింట్.